ఈ శ్రావణ మాసంలో లక్ష్మీ అమ్మవారి పూజ కోసం అమ్మవారిని అలంకరణ చేసుకుంటాం కదా. ఇలా అలంకరణ చేసుకున్నప్పుడు కలశానికి, కొబ్బరికాయకి అమ్మవారి ఫేస్ని ఎలా పెట్టుకోవాలనేది వీడియోలో చూపిస్తానండి. కొత్తగా ఎవరైనా అమ్మవారి ఫేస్ పెట్టుకోవాలి అనుకునే వాళ్ళ కోసం ఈ టిప్ అయితే యూజ్ అవుతుంది. ఇక్కడ తెల్లదారాన్ని కొంచెం స్ట్రాంగ్గా ఉన్న దారం తీసుకున్నానండి. దానికి పసుపు రాసేసి పెట్టుకున్నాను. అమ్మవారికి తీసుకున్న ఫేస్ కూడా పసుపు రంగులోనే ఉంది కాబట్టి సరిగ్గా కలిసిపోతుంది. ఇప్పుడు ఇక్కడ చెవిదుద్దుల దగ్గర చిన్న రంధ్రాలు అయితే ఇచ్చారండి. అక్కడి నుంచి నేను థ్రెడ్ అయితే ఇలాగా కట్టేసుకుంటున్నాను. వెనక వైపు మనం ముడి వేసుకున్నట్టయితే బయటికి కనిపించకుండా ఉంటుంది. చూసారు కదా, వేసుకునేది కొంచెం స్ట్రాంగ్గా వేసుకోవాలి. అలాగే రెండో వైపును కూడా ఇదే విధంగా నేను థ్రెడ్ పెట్టేసి కట్టేసుకున్నాను. ఇలా వెనక్కి తీసేసుకుని మనం వెనకాల వైపు కొబ్బరికాయ పెట్టుకుంటాం కదా, అది ఎలా కట్టాలనేది చూపిస్తాను. ఇప్పుడు కొబ్బరికాయకి మనం ఫేస్ అనేది అడ్జస్ట్ చేసుకోవాలండి. కొబ్బరికాయ కింద వైపుకు జారిపోకుండా కొంచెం స్ట్రాంగ్గా చూసుకుని ముడి అనేది గట్టిగా వేసుకోవాలి, జారకుండా టైట్గా పెట్టుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత అలా వదిలేస్తే పైన ఉంటుంది కదా, అది ఇలాగా వెనక్కి వచ్చేస్తుందండి. అందుకని నేనేం చేశానంటే ముందు వైపుకి ఇలాగా కిరీటం పైనుంచి ఒక దారాన్ని తీసాను. ఆ పైనుంచి ఇంకొక దారాన్ని ఇలాగా రౌండ్ తిప్పాను అనమాట. తిప్పిన తర్వాత ఇక్కడ మనం గట్టిగా లాగేసి ముడి వేసుకున్నాం అనుకోండి, ఇంకా కొబ్బరికాయ నుంచి అమ్మవారి ఫేస్ అయితే కదలకుండా స్ట్రాంగ్గా ఉంటుందండి. మనం కలసం మీద పెట్టిన తర్వాత కూడా మళ్ళీ మనం తీసేంత వరకు కూడా అస్సలు జారదనమాట. ఎలాంటి టెన్షన్ లేకుండా చక్కగా పెట్టుకోవచ్చు. ఎప్పుడు అమ్మవారిని పెట్టుకునే వాళ్ళకైతే తెలిసే ఉంటుంది, కానీ కొత్తగా పెట్టుకునే వాళ్ళ కోసం అయితే ఈ టిప్ షేర్ చేశానండి. మీకు నచ్చిందంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.